Hi welcome back to our channel.
తిరుగుతూ ఉన్నాము.
ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఎన్ని సుమారు 12 గేట్లు ఉన్నాయి. ఒక్క గేట్ నుంచి అంట ఎంట్రీ.
108 అడుగుల రామానుజం గారి విగ్రహం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్లో.
ఆ పక్కన వెళ్ళాల్సింది నేను యువతలకు వచ్చిన. ఏడా టర్నింగ్ లేవు అసలు, డైవర్షన్లు లేవు.
తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చేట్టు ఈ వీడియో చూడండి.
హైవే పైన రెండు ఉన్నా కానీ క్లోజ్ చేసి పారేసినారు.
తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగో అక్కడ ఒకటి ఉన్నా కానీ అది కూడా క్లోజ్ చేసేసారు.
వీడియోస్ ఎలా ఉన్నాయో, ఏ విధంగా తీస్తున్నానో అనే విషయాన్ని కామెంట్ చేసి చెప్పండి.
ఎందుకనే మెయిన్ రోడ్డు కానించే ఈ పక్కనే వస్తూ ఉన్నాను.
ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదేనేమో నాకు తెలిసి. మన రైడ్లో మనమైతే ప్రజెంట్ ఇక్కడైతే వచ్చేసాము. మన మాస్ట్రోతో వితౌట్ పొల్యూషన్ అయితే వచ్చేసాము ఈ ప్లేస్కి. చాలా చాలా సంతోషం అబ్బా. ఇక ఇక్కడి నుంచి అక్కడ చూసుకుంటే శ్రీ రామానుజం గారు మొత్తం 50 ఎకరాల్లో ఈ ప్లేస్ అనేది ఉంది. 3 సంవత్సరాల ముందు అయితే ఓపెన్ చేశారు. కట్టేందుకైతే ఎన్ని సంవత్సరాలు పట్టిందో. సరౌండింగ్ ఈ ప్లేస్ అంతా 50 ఎకరాల్లో విస్తీర్ణమై ఉంది. 3 సంవత్సరాల ముందు అయితే ఓపెన్ చేశారు. పెద్దది. నాకు ఏ విధమైన ఫీలింగ్ ఉందంటే అయోధ్యకు వెళ్ళాం కదా, అంత ఓపెన్గా ఎక్కడ చూసినా కానీ ఆర్కిటెక్ట్తో మొత్తం నిండిపోయి ఉంది. ఇదేనబ్బా ఈ ఫ్రేమ్లోనే మాస్ట్రోతో ఫోటో క్లిక్ అనిపించేయాలి ఈ వీడియోకి. ఇదే పో, అదే పైన పెడతారు చూడండి ఫోటో, అదంటే ఇదే. నా జీవితంలో ఇంతటి కట్టడాలని చూడడం ఇది రెండోది. ఒకటి మొదటి స్థానంలో అయోధ్య ఉంటే ఇప్పుడు రెండో స్థానంలో ఈ టెంపుల్. ఇది కూడా ఈ మాస్ట్రోతోనే పాసిబుల్ అయింది ఈ ట్రావెల్ అనేది వితౌట్ పొల్యూషన్. అయోధ్యలోని ఆ గుడి నిజంగా మొత్తం రాతి కట్టడాలు ఇవన్నీ చూడండి.
ఏ విధంగా ఉన్నాయని అసలు చూసేందుకు కళ్ళతో చూస్తుంటే ప్రతి లైన్ డిజైన్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం ఎంట్రన్స్ అదిరిపోయింది. మొబైల్స్లో చూస్తే అసలు అర్థం కాదు, కానీ రియల్గా చూస్తే అది కూడా క్లారిటీగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్న ఏనుగులు అయితే కానీ, అక్కడున్న టెంపుల్ అయితే కానీ, మాస్ట్రోకే పాసిబుల్ అయింది పో నన్ను ఇక్కడంతా తీసుకొని వచ్చేదానికి. Thank you maestro. ఇక ఈ ప్లేస్లో అయితే దాదాపు 2 గంటల దాకే ఉన్నాను. చాలా పెద్దది, కానీ లోపలికి పోతే చాలా చాలా టెంపుల్సే ఉన్నాయి, కానీ లోపలికి వెళ్ళాల కదా మేము, అందుకని ఇక ఈ టెంపుల్ని అయితే వదిలి వెళ్ళే సమయం అయితే అయిపోయింది. మన మాస్టర్తో హైదరాబాద్లోని ఇంకొన్ని ప్లేసుల వైపు వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. Let's go. అయిపోయింది. ఈ ప్లేస్లో మన మాస్ట్రోతో వెళ్ళిపోతూ ఉన్నాం వేరే ప్రదేశాల వైపు.
त्वं साक्षात् चत्वारि वाक्पदानि त्वं गुणत्रयातीतः त्वमवस्त्रात्रयातीतः।
చాలు బా, ఇట్లాంటి ప్లేసులకు రావడం నిజంగా, ఇట్లాంటి మహా కట్టడాలని చూడడం అనేది చాలు నా జీవితంలో. వితౌట్ పొల్యూషన్ ఇట్లాంటి ప్రదేశాలకు రావడం చాలా హ్యాపీనెస్సే. చాలా పెద్దది కానీ ఇది పార్కింగ్ ప్లేసులే ఎంత ఉన్నాయని. లోపల టెంపుల్స్ అంటే సుమారుగా చాలానే ఉన్నాయి టెంపుల్స్ అయితే. ఇదే అదే కళావేదిక.
130 కాదు, 130.
మొత్తానికైతే ఇక అయిపోయింది, వెళ్ళిపోతూ ఉన్నాం వితౌట్ పొల్యూషన్ మాస్ట్రో రైడ్లో. ఇప్పటి వరకు చూస్తున్నారంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో అసలు కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్, ఇట్లాంటి ప్రదేశాలు మరిన్ని మీ ముందుకు తెస్తూ చూపిస్తూ ఉంటాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి ప్రదేశాలన్నీ వాళ్ళు చూసి రావాలనుకున్నప్పుడు వస్తారు. ఇక్కడ వస్తే ఏ విధంగా ఉంది అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది.
ఆ ప్రదేశం నుంచి ఇంకొక రూట్లోకి NH 44 పైకి వచ్చేసాము. ఇప్పుడు వెళ్తున్నాం శంషాబాద్ మీదుగా. చూద్దాం, టైం 2:30 అయిపోయింది. ఎక్కడికి వెళ్తామో, ఎక్కడ స్టే చేస్తామో ఏమో తెలియదు, అన్ని అనుమానాలే. చేసినాం హైవేలోకి వెళ్ళాలంటే ఈ రూట్లోనే. ఈ ఊరి పేరు మర్చిపోయినానే. అదే NH 44 పక్కన నుంచే అటు వెళ్తే అక్కడి నుంచి కొన్ని ఊర్ల మీదుగా ఇటు వెళ్తే ఇటు స్ట్రైట్గానే ఉండింది. మ్యాప్లో రివర్స్గా చూపించింది. ఇటు చూస్తే మధ్యలో డివైడర్ ఉంది, కానీ మ్యాప్లో 3 కిలోమీటర్ల అవతలకు పోయి అక్కడ చూపించింది డివైడరు. ఇక మనం ఒక మేజర్ సిటీకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి విమానాలు రాకపోకలు చూడండి. అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే కనిపిస్తుంది వెళ్ళే మార్గంలో. ఎంత దూరం వచ్చేసినా కానీ అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, 108 అడుగుల ఎత్తు మొత్తం కనిపిస్తూ ఉంది విగ్రహం ఒకటే. సూర్య అయితే పగబట్టినట్టే ఉన్నాడు. పోతా ఉన్నాను, ఏందో యాడో టెన్షనే, కాస్త భయంగానే. ఏమైతే అది అవుతుంది కానీ పోపదం. ఈ లొకేషన్ చూస్తా అంటే సేమ్ వైజాగే నాకు అనిపిస్తుంది. వైజాగ్ వెళ్ళేటప్పుడు కూడా నేషనల్ హైవేలోంచి లోపలికి సేమ్ ఇంతే, చెట్ల మధ్యనే ఎత్తుగా, కింద పక్క ఎక్కడో చెట్లు, పైన పక్కన ఈ విధంగా రోడ్డు. అదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోయింది అసలుకి. హైదరాబాదు, శంషాబాదు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అన్నీ ఫ్లైఓవర్లే. మనకి ఆడ స్టే గీగి ఏం దొరకవు పా. ఈరోజు నీ బతుకు బస్ స్టాండ్ రో, బస్ స్టాండ్ అయ్యా బస్ స్టాండ్ స్టార్ట్ అయిపోయింది పో. ఇంక ఇప్పుడు టాంచే రోడ్లు చూడండి ఎన్ని ఉన్నాయో. గచ్చిబౌలి, శ్రీ విజయనగరం, విజయవాడ అని చెప్పి ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఓరే ఆజా, ఈ సిగ్నల్లలో ఈ మ్యాప్ ఆడికి పోతే కనుక మళ్ళీ రైట్ చూపించదో లెఫ్ట్ చూపించదో. నిజంగా ఈ టౌన్లలో, సిటీల్లో, మేజర్ సిటీలో తిరగాలంటే నాకు దేవుడా ఎందుకురా నీకు ఇవన్నీ మట్టంగా ఆడ పక్కన పోకుండా. ఈ హైదరాబాద్లో హైటెక్ సిటీలు ఎందుకు నీకు చూడడము? వితౌట్ పొల్యూషన్ రా నేను రావడము, నీకేం తెలుసు? హైదరాబాద్ హైటెక్ సిటీకి వితౌట్ పొల్యూషను, వితౌట్ పొల్యూషనే రా స్వామిలింగడు. కాకంటే ఈడ పరిస్థితి చూడు, నీకు అర్థమవుతుంది అసలుకే.
వచ్చేసాం మిద్దెల పైన బిల్డింగ్ రోడ్డుకి. హైదరాబాద్ ఇంకో 18 కిలోమీటర్లు ఉంది. హైదరాబాద్ వెళ్ళిపోతాం కానీ ఏందో పో, నేరుగా పోతా పోలీస్ స్టేషన్కి. ఆడే పోయి అడుగుతా, అయ్యా రాత్రి ఈడ పనుకోపోతానే పోతా అయ్యా అని. అంతే, ఇంకేం చేస్తామా? ఇంత నాకు తెలిసి మట్టంగా హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళిపోయేదే మేలు. నాకు అర్థమైపోయింది ఇక్కడ పరిస్థితి. ఉంటే ఇంక నైట్ రూములో అన్నా ఉండాలా, రూమ్ తీసుకోవాలా. 500 తక్కువ ఏడొస్తుంది రూము. హైదరాబాద్లోనే 500 అంటే ఏండది బడ్జెట్? 6-7 రోజుల బడ్జెటే మన బడ్జెట్ ప్రకారము. మొత్తానికి అయితే బ్యూటిఫుల్గానే ఉండదు విత్ పొల్యూషను. లైట్లు కూడా వేసి పారేసినారు అప్పుడే. యో యో వీడియో చూస్తున్నారంటే లైక్ చేయండి అయ్యా, ముందు కామెంట్ చేయండి. మహానగరం అంటేనే మహా మహా బిల్డింగులు. ఇది పొగ మంచో పొగ దుమ్మో నా కళ్ళే మసక పట్టిపోయినాయో అర్థం కాలేదు. బిల్డింగ్ల పైన రోడ్డు పైన పోతా ఉన్నాం మనం ఇప్పుడు. Without pollution Shiva on MASTRO WHEELS. ఆడ చూసిన పెద్ద పెద్ద క్రెయిన్లే ఉన్నాయి స్వామి. పైన పోవాలో తెలీదు, కిందికి రావాలో తెలీదు. నేను నా ట్రాఫిక్లో అటు మళ్ళీ అటు పోతున్నాను. ప్రజా కళ్యాణ మండపం శివారంపల్లి. ఇది ఒక టెంపుల్, ఇది ఒక ఫ్లైఓవరు. ఫ్లైఓవర్ ఎక్కితే తిరగాలో ఈ కింద పోయి తిరగాలో తెలియడం లేదు. ఏడాడో తిరుక్కొని ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఆ లోపల ఏడో చూద్దాం పదం, అసలుకి ఏముంటుందో ఏమో. ఇప్పుడైతే పోతున్నాం. అదో అక్కడ కనిపిస్తుంది అనుకుంటాను మీకు. ఏంటో నాకు కనిపిస్తుందో లేదో తెలియదు. మినార్లు కనిపిస్తే మరి అదేను. ఈ ట్రాఫిక్లో నేను తీసినట్టే పోండి అసలుకి.
ఫస్ట్ ఈ మూల ఈ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి ఈ మూల అది చూడండి అయ్యా, నేపాల్లోని కాఠ్మాండూలోని బుద్ధ స్తూప్ దగ్గర వీడియో.